నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శతమానం సిల్క్స్, శతమానం సిల్క్స్ వారితోటి నా జర్నీ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఉందండి. వాళ్ళ హబ్, వాళ్ళ శారీస్ అన్నీ తయారయ్యే ప్లేస్ చీరాల. చీరాలకు వెళ్ళి చీర ఎలా తయారవుతుంది అనేది కూడా చూసి మీకు చూపించడం జరిగింది. హైదరాబాద్లో షోరూంలో నేను ఎన్నో వెరైటీస్ మీకు అందిస్తూ వచ్చాను. ఈ మధ్యకాలంలో మిస్టేక్ శారీస్ అయితే చాలా చాలా రెస్పాన్స్ వచ్చిందండి. ఇక ఆ తర్వాత ఏంటంటే నెల్లూరు, రాజమండ్రి ఈ రెండు స్టోర్లలో కూడా వాళ్ళు కొత్తగా లాంచ్ చేసినప్పుడు నన్ను స్పెషల్గా ఇన్వైట్ చేశారు. ఒక మాటలో చెప్పాలంటే ఇంటి ఆడపడుచులాగా పిలుచుకొచ్చారు.
ఈ స్కర్ట్ బార్డర్ బుట్టాలు కూడా ఓపెన్ చేయం, మనకి ఏవైతే వెళ్తలేదో అవి
చాలా చక్కగా నన్ను వాళ్ళు రిసీవ్ చేసుకుని చాలా అంటే ఒక రకంగా చెప్పాలంటే వారితో ఫ్యామిలీ అందరం కూడా చాలా కలిసిమెలిసి ఉంటామండి. సరే, ఇంకా విషయం పక్కన పెడితే నేను రాజమండ్రి పర్సనల్ వర్క్ తోటి వచ్చాను. మరి రాజమండ్రికి వచ్చినప్పుడు నా పుట్టిల్లుతో సమానమైన శతమానానికి రాకపోతే ఎలాగా, శతమానానికి వచ్చాను. శతమానంలో నేను నెల్లూరులో కూడా చాలా కలెక్షన్ చూసానండి, పట్టు అవి. అవి నేను చాలామంది చూపించాను. నేను వెళ్ళిన తర్వాత మన కస్టమర్స్ వాళ్ళు కూడా పెరిగారు, సబ్స్క్రైబర్స్. ఎందుకంటే గద్వాలు అసలు ఎంతసేపు హైదరాబాద్ వెళ్ళి కొనుక్కోవాలి అనే దృష్టితో ఉంటారు, గద్వాలు అక్కడ దగ్గర కాబట్టి. కానీ శతమానం వారు వాళ్ళ సొంత మగ్గాల మీద గద్వాలు కానీ, వెంకటగిరి కానీ, కంచిపట్టు కానీ తయారు చేస్తూ ఉంటారు కదా. సో అంత దూరం మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేకుండా, ఇప్పుడు నెల్లూరు వాళ్ళు ఉన్నారంటే కంచి దాకా వెళ్ళక్కర్లేదు, నెల్లూరు శతమానం స్టోర్లోనే పట్టు చీరలు తీసుకొచ్చండి, ఇంకా తక్కువ ధరకు కూడా వస్తాయి. మరి రాజమండ్రి విషయానికి వచ్చేటప్పటికి నేను ఓపెనింగ్కి వచ్చాను, ఎటువంటి కలెక్షన్ ఉంది, ఎలా ఉన్నాయనేది నేను అంతగా చూడలేకపోయాను, చాలా రష్ ఉంది. సరే రాజమండ్రికి వచ్చాను కదా అని ఫోన్ చేశాను. వారు వెంటనే మీరు అయ్యో మీరు మా స్టోర్కి వెళ్ళి ఒకసారి మీరు ఎలా ఉన్నాయో చూసిరండి అన్నారు. నేను వచ్చేసాను. ఇక నేను కట్టుకున్న చీర మీరు చాలాసార్లు చూసారు, ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు శారీ. ఇది 100% గద్వాల్ అండి, సొసైటీ గద్వాలు. శతమానం సిల్క్స్లోనే తీసుకున్నాను. 25,000 ఈ శారీ. ఆల్మోస్ట్ తీసుకుని కూడా 3 years అయిపోతుంది. నేను ఎన్ని ఫంక్షన్స్కో కట్టాను, డ్రై వాష్ చేస్తున్నాను, కడుతున్నాను, అయినా కూడా ఇప్పటికీ స్టిల్ ఇలా కొత్తగానే ఉంది. అంటే వాళ్ళు సొంత మగ్గాల మీద కేర్ తీసుకుని ముడి సరుకు దారాల నుంచి, పట్టు దారం నుంచి మొదలుపెట్టి తయారై బయటకు వచ్చే వరకు కూడా వాళ్ళే చూసుకుంటారు. సో వారికి సంబంధించిన స్టోర్లో ఈరోజు నేను పట్టు చీరలు చూపించబోతున్నానంటే మరి పట్టు చీరలు ఎలా ఉన్నాయి ఏంటి, నేను ముందుగా పట్టు చీరలే తీసుకోవడానికి గల కారణం ఏంటంటే కలెక్షన్ బాగుంటుంది వీళ్ళ దగ్గర, కొత్త కొత్త డిజైన్స్ ఉంటాయి, కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. సో మరి అవన్నీ కూడా మనం అడిగి తెలుసుకుందాం, మీరు వీడియోని అసలు స్కిప్ చేయకండి. సత్యనారాయణ గారు, ఇక్కడ కంచిపట్టు సేల్ ఎలా ఉంది రాజమండ్రిలో?
చాలా బాగుందండి.
పెళ్ళిళ్ళు వాళ్ళు వాళ్ళు బాగా తీసుకుంటున్నారు. తీసుకున్న వాళ్ళు ఏం చెప్తున్నారు, బాగున్నాయని చెప్తున్నారా?
బాగుంది ఐటమ్ అంతా కూడా బాగున్నాయండి, మంచి మంచి మంచిగా వస్తున్నాయండి వెరైటీలు.
మీరు ఈ స్టోర్ కాకుండా ఇంతకుముందు వేరే స్టోర్లో చేస్తున్నారు కదా, అప్పుడు రాజమండ్రిలో ఎలా ఉంటుందో మీకు తెలుసు.
అవునండి,
ఇక్కడ కొత్తగా స్టోర్ వచ్చాక పట్టు ఎలా ఉంది, మీకు డిఫరెన్స్ ఏమైనా తెలిసిందా?
అక్కడ మన షాపింగ్ మాల్కి ఇక్కడికి చాలా డిఫరెంట్ ఉన్నదండి.
డిఫరెన్స్ ఉంటుంది, పట్టు కూడా డిఫరెన్స్ ఉంటుంది, క్వాలిటీ అంటే మనం రేట్లలో కానీ క్వాలిటీ ఫస్ట్, రేట్ల మాట ఎలా ఉన్నా ముందు మనకు క్వాలిటీ కావాలి.
డిఫరెంట్ ఉన్నాయండి క్వాలిటీల్లో కానీ రేట్లలో కానీ. క్వాలిటీ అండి.
ఎందుకంటే ఒక 10-15 వేలు పట్టు చీర కొన్నామంటే అది మనకి స్టాండర్డ్గా ఉన్న పట్టు చీర రావాలి.
అవును మేడం,
ఈరోజు మనం ఏం చేద్దామంటానంటే వీళ్ళ వెంటనే ఓన్ తయారీ కాబట్టి ఫస్ట్ మనం పట్టే చూపిద్దాం.
సరే,
తర్వాత కావాలంటే ఫ్యాన్సీ ఏమైనా ఎక్కడైనా మనం దొరికితే వీలుంటే అవి కూడా చేద్దాం. ఫస్ట్ మీరు పట్టు చీరలు ఎంత నుంచి చూపిస్తున్నారు నాకు?
మీకు ఇక్కడ 20,000 నుంచి చూపిస్తున్నాను మేడం.
20,000లోకి వెళ్దామా? సరే, తర్వాత తక్కువలో కూడా ఒకసారి చూపిద్దాం.
అలాగే మేడం.
ఎంత బాగుందో వీవింగ్ చూసారా, మనకి చిలకల వీవింగ్ లాగా మీనాకారి వీవింగ్ వచ్చింది, చాలా బాగుందండి. మళ్ళీ అదే డిజైన్ మనకి బార్డర్లో కూడా తీసుకున్నారు.
బార్డర్లో కూడా వస్తుంది.
మొత్తం చిలకల డిజైన్ మొత్తం బార్డర్లో కూడా తీసుకున్నారు. బ్యూటిఫుల్ శారీ అండి, ఎంత బాగుందో, కలర్ చాలా బాగుందండి. బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
ఇగమ్మా ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ వచ్చింది. కావాలంటే వర్క్కి వెళ్ళొచ్చు, వాళ్ళ ఇష్టం. సార్ రెండు మడతలు ఇట్లా ఫుల్ తీయండి, అలా పట్టుకోండి. ఎంతవరకు ఉందండి ఇది ధర?
ఇది 27,000 దాకా ఉంటుంది మేడం.
27,000 అంటే చాలా తక్కువే. ఎందుకంటే మనకి ఈ మాత్రం మీనాకారి వీవింగ్ సిటీలకు వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ 30-35 ఆ రేంజ్ కూడా ఉంటుంది.
ఉంటుందండి,
రాజమండ్రికి తగినట్టుగా రేట్స్ అండి, చాలా బాగున్నాయి. 27,999 ఉంది. పెళ్ళిళ్ళలో అమ్మాయి రిసెప్షన్ కట్టుకుంటే ఎక్కడ కొన్నారని అడగాలంతే, అంత బాగుందండి.
అడుగుతారు.
శతమానానికి ఒకసారి విజిట్ చేయండి ఈ చుట్టుపక్కల ఉన్న మన సబ్స్క్రైబర్లు ఎవరైనా సరే. ఎందుకు నేను ఇంతలా చెప్తున్నానంటే పట్టు చీరలు ఇప్పుడే కాదండి, హైదరాబాద్లో వాళ్ళ షోరూమ్ స్టార్ట్ అయినప్పటి నుంచి నేను చేస్తున్నాను. వాళ్ళకి పట్టు వెళ్ళినంత బిజినెస్ ఇంకా ఏ శారీస్ మీద అంటే హ్యాండ్లూమ్ ఒకటి, పట్టు ఒకటి, పట్టు బాగా కొంటారు వాళ్ళ దగ్గర.
అవును,
సో మీరు రాజమండ్రి చుట్టుపక్కల ఉన్నవారు మీ ఇంటి శుభకార్య నిమిత్తం పట్టు చీర కావాలంటే ఇలా వెళ్ళొచ్చండి. చాలా అందంగా ఉంది. నెక్స్ట్ శారీకి వెళ్దాం. ఇది చూపించండి, చాలా బాగుంది. బా చాలా కొత్త, ఏంటో హైదరాబాద్ను మించిన కలెక్షన్ పెట్టేశారుగా. మనం నెల్లూరు వెళ్ళినా కూడా అలాగే షాక్ అయ్యా నేను.
ఒకదాని మించి ఒకటి ఉంటుంది మేడం.
చాలా బాగుంది. ఇది ఎంత బాగుందండి శారీ, చాలా బాగుంది ఈ చీర. నేను లాస్ట్ టైం ఇలాంటి దాంట్లో ఒక పింక్ నెల్లూరులో సెలెక్ట్ చేసుకుంటే ఆ రోజు దుబాయ్లో ఉన్నారు ఆవిడ మేడం, తను నాకు కావాలండి అన్నారు. ఇంకా సరే తను తీసేసుకోమన్నాడు. దుబాయ్ నుంచి బుక్ చేసుకున్నారండి, ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నారు. ఇది డిజైన్ చూడండి ఎంత బాగుందో, అసలు చాలా అద్భుతమైన కలెక్షన్ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు డిజైనర్స్ డిజైన్ చేస్తారండి. డిజైన్ చేసిన చీరలే ఇక్కడ మనకి చాలా వరకు దొరుకుతాయి. ఇది ఎంతవరకు ఉందండి?
ఇది 23 అండి.
23. చాలా బాగుంది, ప్యూర్ పట్టు బై పట్టు 23. ఇప్పుడు ఏమైనా ఆఫర్స్ లాంటివి ఉన్నాయా?
ఆఫర్స్ ఉన్నాయి కదా మేడం.
అచ్చా, ఇది బాగుందండి, చాలా చాలా బాగుంది. మీరు ఆన్లైన్ ద్వారా కూడా తీసేసుకోవచ్చు. అద్భుతంగా ఉంది చీర. ఇది 23,000 చేంజ్ ఉంది. నెక్స్ట్ గ్రీన్ కూడా వెళ్దాం. బాగా అద్భుతమైన చీర. ఇప్పుడు నేను హైదరాబాద్లో గొడవపడాలి ఏంటండి ఈ చీర నాకు. మొన్న నేను మా ఇంటి ఫంక్షన్కి వెతుక్కుంటే కనబడలేదండి.
హాయ్,
మరి చూడండి ఎంత బాగుందో, మందార పూల డిజైన్, అసలు పూర్తి కంచి పట్టులో డిజైనర్ శారీ అండి.
మీనాకరి వరకు
అద్భుతమైన చీర. మీకు మిడిల్ అంతా కూడా మొత్తం మీనాకారి, అసలు మందార పువ్వులాగా ఎంత బాగా డిజైన్ చేశారో చూడండి. అమ్మాయి కడితే రిసెప్షన్ టైంకి అడిగి తీరాలంతే, అంత అందంగా ఉంది చీర. ప్యూర్ పట్టు బై పట్టు. ఎంత ఉందండి ఇది?
ఇది అంతే మేడం,
అంతే ఆల్మోస్ట్, అంతేనా?
అంతే అండి.
చాలా బాగుంది. ఇంకా చాలా బాగున్నాయి చీరలు, అసలు మీరు వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ
ఇదే ఒక వెరైటీ మేడం.
ఇది కంచిలోను వల్కలం పట్టు అంటారు మేడం.
అచ్చా, నిజంగా అసలు నెల్లూరులోని ఇక్కడ కూడా నెల్లూరుని మించిన కలెక్షన్ కనబడుతుంది ఒక మాటలో చెప్పాలంటే. ఆయన చెప్పింది నిజమండి. మీరు ఎక్కడెక్కడో తిరిగి ఆ రేటుగా తృప్తిగా అనిపించక బాధపడ్డం కంటే కూడా ఒకసారి మీరు శతమానం విజిట్ చేయండి, కలెక్షన్ చూడండి. ఇది కూడా పూర్తిగా మనకి డిజైనర్ శారీ. బార్డర్లో ఏంటంటే పైతానీ బోర్డర్ స్టైల్లో వీవింగ్ ఇచ్చారు.
పైతని బార్డర్.
ఇదంతా కూడా పైతానీ వచ్చింది, మునియాస్ వచ్చాయి. అండ్ నెక్స్ట్ మిడిల్లో కూడా మనకి మీనాకారి వీవింగ్ వచ్చింది. ఎంతవరకు ఉందండి ఈ శారీ?
ఇది 33 అలాగ ఉంటుంది మేడం.
33 ఉంది. అద్భుతంగా ఉందండి చీర. రెండు వైపులా కూడా బార్డర్ మనకి ఈక్వల్గా ఇచ్చారు. ఇది పెళ్లి కూతురు మదరు అలా పెళ్లి టైంకి కడితే రిసెప్షన్ టైంకి అద్భుతంగా ఉంటుందండి. జ్యువెలరీ కూడా వేసుకున్నా చాలా బాగుంటుంది. నెక్స్ట్ శారీ
ఇదోటమ్మా
రంకా డిజైన్ లాగా వచ్చింది.
కంచి కోరా పట్టు అండి.
వా, ఇది కూడా చాలా బాగుంది.
కంచి పట్టులోను కోరా పట్టు అంటారు మేడం.
కొత్త స్టోరు, కొత్త కలెక్షన్ అండి. కంచిపట్టు చీరలు మనకి ఏంటంటే నలిగి అలా ఉన్నది కాదు, కొత్త కలెక్షన్ అనమాట. చాలా చాలా మంది ఇప్పటికే ఇక్కడికి సక్సెస్ అయింది స్టోర్ బాగా. ఇక్కడ నాకు స్టోర్ వారు కూడా చెప్పారు, చాలామంది వచ్చేది పట్టు చీరలకి, తర్వాత హ్యాండ్లూమ్ శారీస్ కండి. పట్టు చీరల సేల్ చాలా బాగుంది. మరి ఎందుకు బాగా ఇంత బాగుంటే కలెక్షన్ ఇది చాలా బాగుంది. ఇది ఎంతవరకు ఉండొచ్చండి?
ఇది 55 అలా ఉంటుంది మేడం.
55 దాకా ఉంది. Pure handloom, 100% pure handloom కంచిపట్టు శారీ అండి. మిడిల్లో ఏంటంటే మనకి రంకాట్ డిజైన్ లాగా అసలు పోగులు చూడండి, మెరూన్ దారాలు, సారీ పింక్, అలా 3-4 రంగుల దారాలు తీసుకుని 8 పోగుల చీర. బ్లౌజ్ కూడా మనకి డిజైనర్ బ్లౌజ్ వచ్చింది, పూర్తిగా డిజైనర్ బ్లౌజ్. చాలా బాగుందండి. 50లో కూడా ఒకటి చూసారు కదా, మీకు ఇంకా కావాలనుకుంటే మీరు స్టోర్ని విజిట్ చేయండి. ఈ శారీ కూడా ఓపెన్ చేయండి.
ఇది ఒకటి క్యాట్లాగ్ అమ్మ.
అవి అద్భుతంగా ఉన్నాయి చీరలు అసలు. వీటి కోసం ఎక్కడెక్కడికో పరిగెట్టక్కర్లేదండి. ఎంత బాగుంది ఇది డిజైన్. బా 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 బ్యూటిఫుల్ శారీ. మంచి మెరూన్ వచ్చి పిస్తా గ్రీన్ అనుకుంటా. చాలా బాగుందండి. ఈ మధ్యకాలంలో ఇది హిట్ డిజైన్ అండి. అంటే వీరు వీరిలా డిజైన్ చేయించారు. నేను 2-3 పెద్ద షాప్స్లో చూశాను.
ఇది మా
ఆల్మోస్ట్ ఇలాగే ఈ మనకి ఫారెస్ట్ థీమ్ లాగా వీవింగ్ చేశారు. పళ్ళులో చిలకల డిజైన్ కూడా ఎంత బాగా చేశారో చూడండి. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్. బ్యూటిఫుల్ శారీ. ఎంతవరకు ఉండొచ్చు అంటారు?
ఇది 40,000 అలా ఉంటుంది మేడం.
40,000లో ఉంది. చాలా బాగుంది. ఇదే చీర నేను 70 దాకా కూడా చూశానండి. అంటే మనకి ఇక్కడ కొంచెం తగ్గడానికి గల కారణం ఏంటంటే వీళ్ళు పట్టు చీరలు తయారు చేస్తారు కాబట్టి మనకి కొంత తగ్గుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీ చాలా బాగుందండి. నెక్స్ట్ అసలు ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. ఫస్ట్ కాస్ట్లీ చూపిస్తున్నానని తిట్టుకోవద్దు, ఎందుకంటే ఇటువంటి కాస్ట్లీ శారీస్ కోసం చాలామంది హైదరాబాదు లేకపోతే కంచికి వెళ్ళడం ఇలా చేస్తూ ఉంటారు. ఆ ఖర్చులన్నీ పెడితే ఇక్కడ ఇంకో పట్టు చీర వచ్చేస్తుంది హాయిగా.
ఇది చూడండి, ఇది ఇంకా బాగుంది. అసలు మిడిల్లో ఏంటంటే మనకి రోజ్ గోల్డ్లా ఇచ్చారు. ఇది మళ్ళీ కాపర్ కాదు, బార్డర్ వచ్చి లేత అరిటాకు బార్డర్. ఇది ఇంకా ఎక్సలెంట్ శారీ అండి.
టైట్
ఇంతకుముందు మనం ఒక లైట్ కలర్ చూసాం కదా, అందులో ఇది మళ్ళీ వేరే కలర్. ప్రతిదానికి ఆల్మోస్ట్ డిజైనర్ బ్లౌజులు వచ్చాయి. ఇక్కడ మిడిల్లో అంతా కూడా మనకి మీనాకారి వీవింగ్. ఇది కూడా ఎంత ఉందండి?
ఇది ఇంతే అండి.
అంతే, 30.
39.
నెక్స్ట్ ఇది బాగుంది, అది ఒకసారి ఓపెన్ చేయండి, అది కూడా బాగుంది కలర్. ఇది కూడా చాలా బాగుంది. నెల్లూరు మీద చాలా మంచి కలెక్షన్ ఉందని, అంటే నెల్లూరులో బాగలేదా అని కాదు, కానీ ప్రాంతాల వారీగా డిజైన్స్ కొన్ని కొన్ని అనేవి మారుతూ ఉంటాయి. అది మెయింటైన్ చేశారు శతమానం సిల్క్స్ వారు. అసలు పట్టు చీరలు ఎంత బాగున్నాయి. మనకి హైదరాబాద్లో ఏదో అంటారు కదా, టార్చ్ లైట్ పెట్టి వెతకాలి డిజైన్స్ అన్నట్టుగా ఉంది. ఇక్కడైతే మనకి కావలసిన డిజైన్స్ ఉన్నాయండి. చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. ఎంతవరకు ఉండొచ్చు అనేది 50 దాటొచ్చేమో కదా, 50 చేంజ్ ఉంటుంది అంతే, 40.
లేదు మేడం, 40.
నేను ఇంకా 10,000 ఎక్కువ చెప్పేశాను, మనకి 40 చేంజ్లో వస్తుందండి. నెక్స్ట్ పెళ్లి కూతురికి సుముహూర్తం టైంకి ఏంటంటే మనకి ఇట్లా కడతారు కదా తలంబ్రాల చీర. సో మీరు ఇది మనకు కావాలంటే 10 నుంచి దొరుకుతాయి, 10,000 నుంచి కావాలంటే మీకు 5,000 నుంచి కూడా దొరుకుతాయి. కానీ ఆ సుముహూర్తం అనేది చాలా ముఖ్యమైన ఘట్టం కదా. ఒకవేళ మీరు పెట్టగలను స్తోమత అని అనుకున్నప్పుడు చక్కగా ఇలా మంచి ప్యూర్కి వెళ్ళండి. అది మర్చిపోలేని అనుభూతి ప్రతి ఒక్కరి జీవితంలో. ఆ సుముహూర్తం టైంకి ఆ తలంబ్రాలకి దానికి ఈ చీర అయితే అద్భుతంగా ఉంటుందండి. ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ అవుతుంది ఈ చీర,
55 అండి, 55.
55. అద్భుతం అండి. ఏమండి, అమ్మాయి పెళ్ళి, అమ్మాయి అందంగా కట్టుకుంటే ఎంత బాగుంటుంది అసలు. ఈ చీర అయితే మాటలు లేవండి. 55లో మిడిల్లో కూడా వీవింగ్ చక్కగా సిల్వర్ తోటి వీవింగ్ ఇచ్చారు, గోల్డ్ మీద సిల్వర్. తర్వాత బార్డర్ వచ్చి రెండు వైపులా ఈక్వల్గా బార్డరు, పళ్ళు కూడా మంచి రిచ్గా 1 మీటర్ పైగా పళ్ళు వచ్చింది. అండ్ బ్లౌజ్ మళ్ళీ మీకు డిజైనర్ బ్లౌజ్. అద్భుతమైన చీర. ఇటువంటి కలెక్షన్ చాలా ఉంటుందండి. మనం ఒక 10 చీరల దాకా ఇది చూసి ఆ తర్వాత తక్కువ చీరలకు వెళ్దాం. ఈ చీర కూడా చూపించండి, ఇది కూడా చాలా బాగుంది. ఇది zari by zari, pure zari by zari sari. ఇది కంచిపట్టులో మనకి జరీ బై జరీ వస్తుంది. బార్డర్ దగ్గర అంతా కూడా ప్యూర్ పట్టు బార్డర్ వచ్చింది. మిడిల్కి వచ్చేటప్పటికి పట్టు మీద మళ్ళీ మనకి మీనాకారి వీవింగ్ ఇచ్చారు. ఈ చీరలు తయారవ్వాలంటే ఒక్కొక్క చీర 40 రోజుల టైం పడుతుందండి, అంత తొందరగా అవ్వదు. ఇవన్నీ కూడా మాస్టర్ వీవర్స్ వీవింగ్ చేస్తారు. చాలా బాగుంది కలర్ కూడా. ఇవన్నీ కూడా 30 నుంచి 50, 60 వరకు ఉన్న శారీస్ ఇవి. నెక్స్ట్ శారీ అది కూడా చాలా ట్రెడిషనల్ శారీలోకి వద్దాం. ఇప్పటివరకు ఏంటంటే మనం పిల్లలకి తగినట్టుగా చూసాం కదా, వాళ్ళు ఎక్కువగా ఏంటంటే మీనాకారి వీవింగ్ అలా కడతారు. నేనైతే ఈ చీరని నేను పెళ్లికూతురు చేసేటప్పుడు నేనైతే కొంటానండి.
అసలు అమ్మమ్మ చీరలు వింటేజ్ కలెక్షన్ అంటున్నారు కదా, వింటేజ్ కలెక్షన్లో మనకి ఈ శారీ వస్తుంది. అద్భుతమే. ఇంకా ఒకవేళ అమ్మాయికి నా బుర్రకు ఎక్కకపోతే మదర్ కానీ లేకపోతే పెళ్ళికొడుకు తల్లి కానీ అలా ప్లాన్ చేసుకోవచ్చండి.
మేడం
మంచి చామంతి కలర్, ఇది ఎల్లో కూడా కాదు, మిడిల్లో చామంతికి వచ్చి మనకి గ్రీన్ వచ్చిందండి. రెండు వైపులా కూడా గ్రీన్, ప్యూర్ పట్టు బై పట్టు. ఇది ఎంతవరకు ఉండొచ్చండి ఒకసారి చెప్పండి? చీర చాలా బాగుంది.
36.
36,000, ప్యూర్ హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీర, అద్భుతంగా ఉంది. నెక్స్ట్ ఇదండి, కంచిపట్టులో మాకు వింటేజ్ కలెక్షన్ కావాలి, అలా మాకు ఫ్యాన్సీగా వద్దు అని అనుకునే వారికి ఈ శారీ. ఇది మనం మిడిల్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఇదివరకు పెళ్లి కూతురు అంటే ఇలాంటివే కట్టేవాళ్ళం, ఇదే డిజైన్లో అలా కట్టేవాళ్ళం. ఇప్పుడు మీనాకారి డామినేట్ చేస్తుంది కాబట్టి ఇవి పిల్లలు కట్టట్లేదు. కానీ ఒకటి కడితే దాని అందమే వేరండి. ఇది 30 దాకా ఉంటుందా?
లేదు మేడం, 25 వరకు.
25లో వస్తుంది, అంటే తక్కువే ఉంది వీరి దగ్గర. మామూలుగా మనకు సాధారణంగా సొసైటీ కంచిపట్టు సాధారణంగా ఈ ధరకి రాదు.
ఇది సొసైటీ అమ్మా, ఓన్ మగ్గు,
మనకు చాలా న్యాయంగా వీళ్ళు చక్కగా ఇచ్చినట్టే, రీజనబుల్గా ఇచ్చారండి. 30 పైనే ఉంటున్నాయి ఇవి. ప్యూర్ కంచి సొసైటీ పట్టు శారీ. నెక్స్ట్ సొసైటీ కంచిలో మరొక డిజైన్. ఇది కూడా కలర్ మిడిల్ కలర్ చాలా బాగుంది. అంటే మీరు అవే ఫ్యాన్సీగా ఉన్నాయి అని అనుకునే వారికి నేను సొసైటీ పట్టు కూడా చూపిస్తున్నాను.
లైట్ వెయిట్ మేడం, ఇది
Complete light weight, చాలా అద్భుతంగా ఉంది శారీ.
light weight.
మళ్ళీ చీర కొనుక్కోవాలని ఉందండి, అంత బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి సొసైటీ పట్టు. ఇవన్నీ మనకి 25 నుంచి 30 ఆ రేంజ్ వరకు ఉంటాయి. చాలా బాగున్నాయి. నెక్స్ట్ అమ్మాయికి ఎల్లో అండ్ రెడ్. కొంతమంది వైట్ కడుతూ ఉంటారు సుముహూర్తం టైంకి, కొంతమంది ఇలా ఎల్లో కడతారు, అలా కూడా తీసుకోవచ్చు. లేదా రిసెప్షన్ టైంకి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. వావ్, చాలా బాగుందండి. హాఫ్ సారీగా మీరు ప్లాన్ చేసుకున్నా కూడా చేసుకోవచ్చు. ఇంకా అది మీ అకేషన్ బట్టి, మీకున్న బడ్జెట్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. పెళ్ళి అని అనుకున్నప్పుడు ఒక కాస్ట్లీ చీర ఖచ్చితంగా ఉండాలండి. అటువంటప్పుడు మీరు ఇలా ఏదైనా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. శతమానం సిల్క్స్ వారి ఓన్ తయారీ అండి. అందుకే మీకు కంచిపట్టులో అంత మంచి కలెక్షన్ దొరుకుతుంది. శతమానం సిల్క్స్ అనేది నేను వారితో జర్నీ చేశాను కాబట్టి వారి గురించి నాకు బాగా తెలుసు. ఏదో మామూలుగా పర్చేజ్ చేసుకొచ్చేసి షాప్ పెట్టి అమ్మడం కాదండి.
NS
ఆ శతమానం సిల్క్స్ వారు చీరాలలో చాలా ఓన్ అండి. వాళ్ళ కింద 450 మంది ఎంప్లాయీస్ ఉంటారు. చీర తయారవుతుంది. ఇక ఈ కంచిపట్టు, గద్వాలు, వెంకటగిరి ఇలాంటి పట్టులన్నీ అయితే వారు అక్కడక్కడ ఆయా ప్రాంతాలలో మగ్గాల్ని లీజ్కి తీసుకుని ఇంతకాలం అని తీసుకుంటారు. అలా తీసుకుని ఆ చీరలు వాళ్ళు డిజైన్ చేయించి తయారు చేయిస్తారండి. ఇది చూడండి, మనకి కట్టుకుంటే చూస్తే కంచిపట్టు, కట్టుకుంటే గద్వాలు, అలా ఉంది. లుక్ కూడా చాలా బాగుంది. ఎంత ఉంటుందండి ఇది?
27.
చాలా బాగుంది. ఇవన్నీ కంచి సొసైటీ పట్టు శారీస్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి మనకి. చాలా బాగుంది. ఇలా మనకి కాస్ట్లీ నుంచి మనం కొన్ని నార్మల్ శారీస్కి కూడా వెళ్దామండి.
ఇది అమ్మ.
ఇది కూడా డిజైనర్ శారీ, అంబారీ స్టైల్.
ఇది ఒక క్యాట్లాగ్ డిజైన్.
మనకి గజముఖ బార్డర్ కాకుండా గజముఖ డిజైన్ అంతా మనకి పళ్ళులో ఇచ్చారు. మనం నెల్లూరులోనేమో గజముఖ బార్డర్ చూసాము. ఇక్కడ ఏం చేశారంటే కంచి బార్డర్ ఇచ్చేసి మిడిల్ అంతా కూడా గజముఖ డిజైన్ ఇచ్చారు, అంటే అంబారీ డిజైన్ వీవింగ్ ఇచ్చారు. పెళ్లి కూతురికి కరెక్ట్గా యాప్ట్ అయ్యే శారీ అండి ఇది. శుభకార్యానికి అంటే ఏదో పట్టు చీర కొనేస్తున్నామని కొనేయకూడదు, ఆ థీమ్ని బట్టి, అంటే పెళ్ళికి ఆ సందర్భం ఆ చీరలో కనిపించేలాగా కడితే ఆ అందమే వేరండి. ఒకప్పుడు అలా కావాలని కంచి దాకా వెళ్ళి అలా తెచ్చుకునేవారు ట్రెడిషనల్ కలర్స్ కానీ అవన్నీ. ఇంక ఇప్పుడు ఏంటంటే మార్కెట్లో రకరకాలు వస్తున్నాయి కాబట్టి ఇంకా నచ్చినట్టు తీసుకుంటున్నారు. కానీ ఇది సందర్భానికి చాలా చాలా బాగుంటుందండి. అద్భుతమైన చీర. ఇది ఒక 40 దాకా ఉండొచ్చా?
28 అండి ఇది.
28, నేను పొరపాటు పడ్డాను అయితే. అద్భుతంగా ఉందండి. మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. మాకు అలా వద్దు, పేస్టల్ షేడ్లో కావాలంటే ఇది ఇంకా బాగుందండి. ఈ మధ్యకాలంలో ఏంటంటే గోల్డ్ అండ్ సిల్వర్ శారీస్ కడుతున్నారు, దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వేస్తున్నారు.
అప్ అండ్ డౌన్ వస్తుంది
అయ్యో గోల్డ్ కట్టేసాం సిల్వర్ కట్టలేదు అని అనుకునే వారికి హాఫ్ గోల్డ్ హాఫ్ సిల్వర్ వచ్చింది, సరదా తీరిపోతుంది చక్కగా. ఈ చీర కూడా చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీస్. ఇవన్నీ కూడా మీకు 20 నుంచి స్టార్ట్ అయ్యి 50, 60 వరకు ఉన్నాయి. నేను కలెక్షన్ చూపిస్తున్నాను, సెలెక్షన్ మీది. చాలా బాగుంది. ఇది ఒక్కసారి చూపించండి, ఇది చాలా బాగుంది. అసలు ఆయన అయితే చాలా సెలెక్టివ్గా తీస్తున్నారు.
అండి. ఇందులో పర్పుల్ బార్డర్ ఉంటుంది, డార్క్ బార్డర్.
ఇది ఒక్కసారి వేసేసాయి. ఇది మనకి బెనారసీ స్టైల్లో వచ్చింది. బోర్డర్ అంతానేమో మీనాకారి వీవింగ్ ఇచ్చారు. చాలా బాగుందండి శారీ. మిడిల్లో కూడా మీనాకారి వీవింగ్ సెల్ఫ్ లాగా వచ్చింది, గోల్డ్ అండ్ సిల్వర్. బ్లౌజ్ కూడా మనకి డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. చాలా అద్భుతంగా ఉందండి శారీ. ఇక మరి అన్నీ కాస్ట్లీయే చూపించామంటారు కాబట్టి మనం ఒకసారి 20 బిలో చూద్దామండి.
సరే.
మీరు వీడియోని స్కిప్ చేయకండి. ఈ శారీ కూడా చాలా బాగుందండి, ఎంత బాగుందో కలర్. నేను వీవింగ్ మిస్టేక్ శారీస్ సేల్ పెట్టినప్పుడు ఒకేసారి 8 చీరలు కొనేసానండి. అసలు ఎంత బాగున్నాయంటే నాకు ఒక చీర ఇదే కలర్, నేను ఇవాళ వేరే షూట్కి కడతాను. అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. అప్పుడప్పుడు శతమానం సిల్క్స్ వారి నుంచి ఇటువంటి ఆఫర్స్ వస్తే మాత్రం మిస్ చేసుకోకండి, ఎందుకంటే వాళ్ళు తయారీదారులు కాబట్టి కలెక్షన్ ఎక్కువ ఇస్తారు, కలర్ చాయిస్ కూడా మనకి చాలా బాగుంటుంది. ఇది కూడా బాగుందండి. జింకల డిజైన్ని మనకి చాలా చక్కగా వీవ్ చేశారు. పరిగెడుతున్న జింక నిలబడినట్టు అలా ఎంత బాగా వీవ్ చేశారో చూడండి. దీనికి కాంట్రాస్ట్గా రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా ఇచ్చారు. మంచి కలర్ కాంబినేషన్. నెక్స్ట్ ఈ సారీ నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. ఇది మిడిల్ వీవింగ్ వచ్చి కూడా చాలా బాగా చేశారు. దీన్ని చూద్దాం ఉండండి. చాలా బాగుంది. గోల్డ్ మీద అసలు ఎంత బాగున్నాయి శారీస్ అయితే, చాలా చాలా బాగున్నాయండి కదా, చాలా బాగుంది.
గోల్డ్ అండ్ సిల్వర్ అండి, గోల్డ్ అండ్ సిల్వర్.
సీతమ్మ వారు జింక కదా, ఆ డిజైన్ ఇచ్చారు చూడండి ఎంత బాగా ఇచ్చారో. ఆ వనంలో సీతమ్మ వారు బంగారు జింకతోటి ఆడుతూ ఉంటారు కదా, అది వీవింగ్ చేశారు. అద్భుతంగా ఉంది చూడండి. శుభకార్యానికి చాలా చాలా బాగుండే చీరండి, చాలా బాగుంది. మధ్యలోనేమో ట్రెడిషనల్ లుక్ లాగా ఇచ్చారు. బార్డర్ మనకి చక్క కంచి బార్డర్ రెండు వైపులా ఈక్వల్గా ఇచ్చారు. నెక్స్ట్ శారీ చాలా బాగున్నాయి. అలా ఒక చీర దగ్గర ఆగిపోతే ఎలాగండి, నేను ఇంకా తక్కువలో కూడా చూపించాలనుకుంటున్నాను కదా, అది కూడా తీసేద్దాం.
దా
ఇది మిడిల్లో మనకి గోల్డిష్ ఎల్లో ఇచ్చారు. ఎల్లో అండ్ గోల్డ్ ఈక్వల్గా ఉండేలాగా meenakari weaving, pink colour border. ఇక పెళ్ళిళ్ళలో రిచ్గా బాగా కనిపించాలి చక్కగా, అదేంటి మనం గోల్డ్ జ్యువెలరీ వేసుకున్నా బాగుండాలంటే మీరు ఈ శారీకి వెళ్ళొచ్చండి. ఎంత దూరాన్ని ఉన్నా, అంటే స్కిన్ టోన్ మీకు ఎలా ఉన్నా మీకు ఎవరికైనా కూడా ఈ చీర మ్యాచ్ అవుతుంది. మిడిల్లో ఏంటంటే నెమళ్ళ డిజైన్ లాగా ఇచ్చారు. బ్యూటిఫుల్ శారీస్. ఇప్పుడు మనం కొంచెం ఒక 15, 13 ఆ రేంజ్ శారీస్ కూడా చూసేద్దాం. వీడియోని అసలు మీరు స్కిప్ చేయకండి. కొన్ని శారీస్ అయితే ఆఫర్ కూడా ఉన్నాయండి, కొన్ని అవి చూపిస్తాను నేను. మీరు శుభకార్యాలు ఉన్నవారు ఇప్పుడే అడిగాను నేను ఆయనతోటి మాట్లాడినప్పుడు, మాకు ఆఫర్స్ కూడా కొన్ని ఉన్నాయండి అన్నారు. సో ఈ ఆఫర్ ఎంతవరకు ఉంటుందండి?
19,000 ఏమో
ఈ పట్టు చీరల మీద ఆఫర్ ఎంతవరకు ఉంది?
20 తారీఖు దాకా ఉందండి.
20వ తారీఖు దాకా. అంటే ఎంత పర్సంటేజ్ ఇస్తున్నారు
ఇది 50% ఇస్తున్నామండి పట్టు చీర మీద.
పట్టు చీర మీద? ఓన్లీ పట్టు చీరల మీద, అంటే అన్నీ కాదండి, కొన్ని సెలెక్టివ్ కలెక్షన్ మీద ఫ్లాట్ 50% ఉంది. మీరు జాగ్రత్తగా చూసుకోగలిగితే చాలా తక్కువ ధరకి చాలా చక్కటి శారీస్ వస్తాయి.
ఇది 15,000, 50, 40, 40% discount.
అయితే ఇది 15,000 ఉంది, 40% discount ఉంది. కలర్ కూడా చాలా బాగుంది.
ఇది 15,000 అండి, 35%.
అచ్చా, 35% ఉంది. కొన్ని కొన్ని డిస్కౌంట్ శారీస్ కూడా పట్టులో ఉన్నాయండి. ఇలా ఓన్ మేకింగ్ కాబట్టి మనకి మంచి కలర్స్ దొరుకుతాయి. ఇప్పుడు ఇంతవరకు నేను చూపించినవి అయితే డిస్కౌంట్స్ లేవు, ఇవి కొన్ని డిస్కౌంట్స్లో ఉన్నవి. ఇది కూడా చాలా బాగుంది, మంచి ఎల్లో కలర్. మీకు 35% దాకా డిస్కౌంట్ అంటే చాలా బాగా తగ్గుతుంది. పెళ్ళిళ్ళకి అలా సరిపోతుందండి. మీరు అనుకునే బడ్జెట్లో ఈ శారీ వచ్చేస్తుంది. నెక్స్ట్ శారీ
ఇది 17 అండి, 13.
17 ఉంది. ఎంత ఉందండి దీని?
ఇప్పుడు 13కి వస్తుందండి మనకి.
అచ్చా, 13కి వచ్చేస్తుంది. ప్యూర్ పట్టు అండి ఇది, పట్టుపై పట్టు వస్తుంది మనకి. ఇది మనకి 13కి వచ్చేస్తుంది. మిడిల్ అంతా కూడా సిల్వర్ వీవింగ్ వచ్చింది, బార్డర్ కంచి బార్డర్. మీరు హాఫ్ శారీస్గా పిల్లలు పట్టు వర్క్ని ప్లాన్ చేసుకున్నా కూడా తీసుకోవచ్చు.
ఇది కూడా బాగుంది. ఇదేనా ఆఫర్ ఉందా? ఇది
16,000 అండి, మనకి 12,000కి వస్తుంది.
12,000కు వస్తుందండి. ఇది కూడా చాలా బాగుంది. అంటే 10,000 దాటి కూడా మీకు మంచి మంచి శారీస్ వస్తున్నాయి. ఒక 12,000 13,000 పెట్టుకుంటే మంచి శారీస్ వస్తున్నాయి. మామూలుగా అయితే వీళ్ళు షోరూంలో అమ్మేవి 16,000 18,000 ఈ శారీస్. ప్రస్తుతం డిస్కౌంట్ ఉంది.
ఇది 13,000 అమ్మా, 50% వస్తుంది.
ఇది 50 ఉంది మళ్ళీ. అంటే మనకి 20 నుంచి స్టార్ట్ అయ్యి 20, 30, 40 అలా ఉన్నాయండి.
50% అండి.
ఇది 50% ఉంది. అంటే ఆల్మోస్ట్ ఎంతకు వస్తుంది సారీ?
6,500కు వస్తుంది.
6,500కే వస్తుంది. చాలా బాగుందిగా మరి.
కంచిలోని సొసైటీ అండి ఇది.
చాలా బాగుంది. ఇది మనం మళ్ళీ హాఫ్ శారీగా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు అండి. పట్టు ఇది మనకి ఇక్కడ ఏంటంటే ఆల్మోస్ట్ 12-13 వేలు ఉన్న శారీ ఫ్లాట్ 50%లో మీకు 6,000 చేంజ్లో వస్తుంది. అచ్చా, 20,000 ఉంది. ఇది ఎంత ఉందండి ఆఫర్?
25.
అచ్చా, 20,000 ఉంది. కానీ చాలా బాగుంది కదా కంచి సొసైటీ చీర. దీని మీద మీకు ఫ్లాట్ 20% ఉందండి. చాలా బాగుంది, కలర్ బాగుంది. ఇంచుమించు 4,000 తగ్గుతుంది.
అవునండి.
మరి చాలా మంచి ధరకు వచ్చినట్టే. కొన్ని ఆఫర్లో ఉన్నాయంటే అవి కూడా చూపించమన్నాను. మీకు ఎవరికైనా నచ్చితే చక్కగా తీసుకోవచ్చు. షోరూమ్ని విజిట్ చేయండి, ఇంకా ఎక్కువ కలెక్షన్ కూడా మీరు చూడొచ్చు.
దీనికి 20% వస్తుంది.
అచ్చా, ఇది 20%. చాలా బాగుంది. ఇది పట్టు బై పట్టు, ఇది కూడా బాగుంది. పట్టు బై పట్టు మనకి కంచి బోర్డరు, మిడిల్ అంతా కూడా వీవింగ్ స్టైల్, ప్లెయిన్ బ్లౌజ్.
10,000 అమ్మా, 20%. ఇది అసలు చేస్తాను.
అచ్చా, ఇది కూడా చాలా బాగుంది.
ఇది కంచిలోని 16 పోగులు నేత వస్తుంది మేడం. వీటిలో మనకి 10,000 నుంచి 16,000 దాకా వస్తుందమ్మా.
అచ్చా అచ్చా, 20% ఆఫ్ ఉంది.
20% వస్తుంది నాకు.
ఇది కూడా బాగుందండి. నేను లాస్ట్ టైం అమెరికాకి వెళ్ళేటప్పుడు ఇందులో గ్రీన్ తీసుకుని వెళ్ళాను. అంటే చిన్నగా ఏదైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చు.
వీటిలో
ఎక్కడ శతమానంలో తీసుకున్నానండి. ఇది కూడా చాలా బాగుంది. గ్యాప్ బార్డర్ వచ్చింది కదా.
కలర్స్ వస్తాయి. గ్యాప్ బార్డర్ 16, 20% వస్తుంది.
ఎంత ఉందండి ఈ సారీ? 16 ఉంది. అచ్చా, 16,000 ఉంది. 20% మీకు తగ్గింపు ఉందండి. ఆల్మోస్ట్ 3,200 దాకా తగ్గుతుంది. అంటే ఇంచుమించు మీకు చాలా బాగా తగ్గుతుంది. 3,200 అంటే మాటలు కాదు, చాలా బాగుంది. అంటే కొంచెం ట్రెడిషనల్ డిజైన్లో కావాలంటే మీరు ఇలా వెళ్ళొచ్చు.
అసలు చేసింది ఐటమ్.
నెక్స్ట్ రెడ్కి మంచి లైట్ కలర్, ఇది కూడా బాగుంది.
కొన్ని 20 ఉన్నాయి, కొన్ని 40 ఉన్నాయి, కొన్ని 50 కూడా ఉన్నాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు వస్తాయి. మామూలుగా నార్మల్గా మనకి ఇక్కడ నుంచి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి ప్యూర్?
ప్యూర్ అంటే మనకి 10,000 నుంచి స్టార్టింగ్ మేడం.
10,000 నుంచి స్టార్ట్ అవుతాయి. 10,000 నుంచి మనకి ఇక్కడ ప్యూర్ శారీస్ స్టార్ట్ అవుతాయండి. నేను మీకు ఇంతకుముందు చూపించినవన్నీ కూడా 20 నుంచి 50. ఇవన్నిట్లో ఏంటంటే కొన్ని ఆఫర్స్ ఉన్నాయి, ఆఫర్ శారీస్ చూపిస్తున్నారు. ఇది కూడా బాగుంది, గద్వాల్ శారీ మోడల్లో ఉంది కదా, చాలా బాగుంది గద్వాల్.
అవునండి, పైతాని పుట్టండి, పైథానీ బార్డర్.
అచ్చా
ఇది 25,000, 35% discount.
అచ్చా, 35% ఉంది. కానీ బార్డర్ బాగుంది, మొత్తం మీనాకారి వీవింగ్ వచ్చి చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ అండి. మీకు ఇందులో ఏదైనా నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. ఈ శారీ ఎంతవరకు ఉందండి ఇది?
ఇది కంచిపట్టులోని సొసైటీ పట్టమ్మా. 24,000ది 16,000 అండి. 16,000 మీద మళ్ళీ 20% ఆఫర్ వస్తుంది మేడం.
అచ్చా, దీని మీద మళ్ళీ మనకి 20% ఆఫ్ ఉంది.
20% ఆఫర్ వస్తుంది.
ప్యూర్ సొసైటీ పట్టు.
ప్యూర్ సొసైటీ పట్టు.
ఓకే, నెక్స్ట్ కొన్ని శారీస్, చిన్న చిన్న పట్టు శారీస్ కూడా చాలా బాగుంటాయండి శతమానం సిల్క్స్లో.
ఇది కంచిపట్టులోనండి, మాంగళ్యం పట్టు అండి.
మాంగళ్య పట్టు
మాంగళ్యం పట్టు 10,500 అండి. మనకి 8,200 అలా ఉంటాయమ్మా. దాని మీద మళ్ళీ ఆఫర్ వస్తుంది.
బాగుంది. శుభకార్యాలు ఉన్నవారు మీరు ఎలాగూ కాస్ట్లీ తీసుకుంటారు, అలా కాకుండా మాకు ఒక చిన్న పట్టు శారీ కావాలి, చిన్నగా తీసుకుంటాం మేము ఒక 10,000లో అలా అనుకున్నప్పుడు మీరు ఇటువంటి శారీస్కి వెళ్ళొచ్చు. శతమానంలో పట్టు చీరలు బాగుంటాయండి. రాజమండ్రి చుట్టుపక్కల ఉన్న మన సబ్స్క్రైబర్లకు చెప్తున్నాను. నేను ఆల్రెడీ శతమానం సిల్క్స్ వారివి ఆల్మోస్ట్ 4 ఇయర్స్ నుంచి కూడా చేస్తున్నాను. అన్ని వెరైటీస్ నేను వారి దగ్గర షూట్ చేశాను. ఆ పట్టు ఆ అనుభవం మీద చెప్పడము, పట్టు అయితే చాలా చాలా బాగుంటాయి. ఇక్కడ కలెక్షన్ అయితే బాగుంది, హైదరాబాద్ కంటే కలెక్షన్ బాగుంది. ఇందులో నాకు వీడియోలో ఏంటంటే రెడ్ కనబడుతుంది, కానీ ఆ కలర్ మంచి ఆరెంజ్ కలర్ అండి, కనకాంబరం కలర్ షేడ్లో వస్తుంది. కనకాంబరానికి మెరూన్ కలర్ బార్డర్లా వచ్చిందండి, మెరూన్ కలర్ బ్లౌజ్ చాలా బాగుంది. ఇది ఎంతవరకు ఉందండి?
ఇది 10,500 మేడం. 35% ఆఫర్ అండి.
35% వరకు కూడా ఆఫ్. కొన్ని కొన్ని పట్టు శారీస్ మీద స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయండి, మీరు ఈ ఆఫర్ని చక్కగా యూస్ చేసుకోవచ్చు. అలా ఆఫర్ ఏమొద్దు మాకు స్పెషల్గా మంచి మంచి డిజైనర్ శారీస్ కావాలనుకుంటే అమ్మో పట్టు కలెక్షన్ అయితే చాలా చాలా ఉందండి.
అది ఇస్తావు కదా,
ఏది ఇదా?
ఇదంతా కూడా పట్టు కలెక్షనే మొత్తం.
ఇస్తాం వేరే కలర్.
పట్టులో అయితే చాలా బాగుంటాయి వీరి దగ్గర.
ఇంక బెల్ చేద్దాం. ఇది
మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా కలర్ బాగుంది. ఇదేమైనా ఆఫర్ ఉందా మళ్ళీ?
ఉందమ్మా 10,500 అండి.
ఇది కలర్ బయట చాలా బాగుందండి కలర్, మనకి వీడియోలో కనిపించే కలర్ కాదు, ఇందులో చూస్తుంటే కలర్ చాలా చాలా బాగుంది. బయట అయితే చాలా బాగుంది కలర్, మంచి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది.
ఇది 9,500 అమ్మా. 8,000కి వస్తుంది. మళ్ళీ 10% ఆఫర్ వస్తుంది.
అసలు 8,000కి వస్తూ మళ్ళీ 10% ఆఫ్ ఉంటుంది.
10% వస్తుంది.
ఇది బాగుందండి, మీరు హాఫ్ సారీగా ప్లాన్ చేసుకోవచ్చు చిన్న చిన్న ఫంక్షన్స్కి.
మిడిల్ క్లాస్ వాళ్ళు బడ్జెట్ రేంజ్లో మంచి పట్టు చీరలు కావాలి, ప్యూర్ కావాలనుకుంటే మీరు శతమానం సిల్క్స్ని విజిట్ చేయొచ్చండి. ఇవి మాత్రమే కాదు, శతమానం సిల్క్స్లో చాలా పట్టు శారీస్ ఉన్నాయి. పట్టు వీరి స్పెషల్. ఆ తర్వాత గద్వాలు, వెంకటగిరి, నారాయణపేట్ అన్నీ కూడా ఇక్కడ మీకు అవైలబుల్గా ఉంటాయి. మీరు ఒకసారి డైరెక్ట్ స్టోర్ని మాత్రం విజిట్ చేయండి. ఇది కూడా చాలా బాగుందండి. వీవింగ్ స్టైల్ కూడా చాలా బాగుంది. ఈ కలర్కి చూడండి, వైన్ కలర్కి మంచి లైట్ కలర్ బార్డర్ ఇచ్చారు. ఇది 13,000 చేంజ్ ఉంది. మనకి ఏదైనా శుభకార్యాలకి ఎవరింటికైనా వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి ఒక మంచి పట్టు చీర కావాలనుకున్నా, లేదు అంటే మాకు పుట్టినరోజు, పెళ్లి రోజు అలా కావాలనుకున్నా కూడా మీ బడ్జెట్లో మనకి 8,000 నుంచి కూడా ఇక్కడ పట్టు చీరలు ఉంటాయి కాబట్టి మీరు శతమానం సిల్క్స్ స్టోర్ని విజిట్ చేయండి. శతమానం సిల్క్స్ అడ్రస్కి వచ్చి కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఈ ఏరియాని ఏమంటారండి? ఏవి అప్పారావు రోడ్డు, ఏవి అప్పారావు రోడ్డు అంటారు. మీకు అది వెజ్ రెస్టారెంట్ ఏదో ఉంది, దాని పేరు మర్చిపోయాను.
పంచవటి.
పంచవటి రెస్టారెంట్ ఉందండి. ఒక మాల్ ఉంటుంది, మాల్ పక్కనే పంచవటి రెస్టారెంట్ ఎదురుగా గల్లీలో ఆ కమలాకర్ హాస్పిటల్ పక్కనే శతమానం సిల్క్స్ ఉంది. సో మీరు ఏవి అప్పారావు రోడ్, పంచవటి వెజిటేరియన్ హోటల్కి ఆపోజిట్ రోడ్లో కమలాకర్ హాస్పిటల్ పక్కనే ఉంటుందండి. నేను మళ్ళీ ఈ లొకేషన్ అన్ని కూడా క్లియర్గా వీడియోలో ఇస్తాను. మీరు ఒకసారి డైరెక్ట్గా స్టోర్ని విజిట్ చేయండి. కలెక్షన్ ఎప్పుడూ బాగుంటుంది శతమానం వారి దగ్గర. ఒక్క మాటలో చెప్పాలంటే హైదరాబాద్ స్టోర్లు మించున్నాయి పట్టు చీరలు. నెల్లూరు కలెక్షన్ కంటే కూడా చాలా బాగున్నాయి. అంటే ఎక్కడికక్కడే బాగుంటాయి అనుకోండి, ఇక్కడ ఇంకా కొత్త డిజైన్స్ యాడ్ అయ్యాయి. శుభకార్యాలు ఉన్నవారు మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి. కలెక్షన్ అయితే పట్టు చీరలో చాలా బాగుంటుంది. వీరి తయారీ కాబట్టి క్వాలిటీ కూడా బాగుంటుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.